జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ శ్రీమద్భాగవతాన్ని చెబుతూ ఉన్నారు. మహర్షులారా, ధర్మరాజు భీమసేనుడితోని మాట్లాడుతూ అంటూ ఉన్నాడు, ఓ భీమా, నాకు అన్నీ అపశకునాలే కనిపిస్తున్నాయి. అదిగో చూసావా, దిక్కులన్నీ పొగతో నిండిపోయి ఉన్నాయి. భూమి అప్పుడప్పుడు కదులుతోంది, కంపతే భూహు. అకాలములో మేఘాలు పిడుగులతో వర్షం కురుస్తూ ఉన్నాయి. ఓ భీమా, పెనుగాలులు వస్తున్నాయి. ఎక్కడ చూసినా దుమ్ము ధూళి అంతటా నిండిపోయి ఉంది. అశ్రుకు వర్షంతి, మేఘాలు రక్తాన్ని వర్షిస్తున్నాయి భీమా. సూర్యం హతప్రభం, సూర్యుడి తేజస్సు కూడా తగ్గిపోయింది భీమా. ఆకాశములో గ్రహాలు ఒకదానితో ఒకటి విరోధిస్తూ ఉన్నాయి. పిశాచాలు తిరుగుతున్నాయి. నదులు అల్లకల్లోలంగా ఉన్నాయి భీమా. జంతువులు కూడా అల్లకల్లోలమైపోతూ ఉన్నాయి. మనాంసిచ, నా మనస్సు కూడా అల్లకల్లోలంగా ఉంది భీమా. నజ్వలతి అగ్ని ఆజ్యేన, నెయ్యి పోసినా సరే అగ్ని మండటం లేదు భీమా. న పిబంతి స్తనం వత్స, దూడలు పాలు త్రాగటం లేదు. న దుహ్యంతి చ మాతరః, ఆవులు పాలు ఇవ్వటం లేదు.
రుదంతి అశ్రుముఖాగావో, గోవుల కండ్ల నుండి కన్నీరు కారుతూనే ఉంది భీమా. దైవతాని రుదంతీవా, మందిరాలలో దేవతామూర్తులు కూడా ఏడుస్తున్నారు. చలంతి చ, దేవతామూర్తులు కూడా అందరూ కదిలి మందిరాల నుండి కదిలి వెళ్ళిపోతున్నారు భీమా. నగరాలు, గ్రామాలు, పట్టణాలు, ఉద్యానవనాలు అన్నీ ఆనందరహితంగా శోభారహితంగా కనిపిస్తున్నాయి భీమా. ఇవన్నీ చూస్తూ ఉంటే ఏదో ఒక భయంకరమైనటువంటి నష్టము సంభవించేటట్టుగా ఉంది భీమా. అనన్య పురుష శ్రీభిః హీనా భూహు హతసౌభగా. ఇక ఈ భూమికి దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణుడి పాదపద్మముల స్పర్శ భాగ్యము లేదేమో భీమా. ఈ భూమాత కృష్ణ భగవానుడి పాదముల యొక్క స్పర్శను కోల్పోతుందేమో భీమా అని ధర్మరాజు తాను బాధపడుతూ భీమసేనుడితో మాట్లాడుతూ ఉంటే అప్పుడే కపిధ్వజ అర్జునుడు ఆగమత్ వచ్చాడు. యదుపుర్యాహ యాదవ రాజ్యము నుండి అర్జునుడు వచ్చాడు. అప్పుడే భీమసేనుడు ధర్మరాజు మాట్లాడుతూ ఉంటే తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది.
ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.